Sir ready sir. ఏదన్నా
బాబ్జాన్ చైర్మన్.
మామ, రమేష్ మామ, కొంచెం ముందర ముందర.
అక్కడే ఉంది.
కొంచెం ముందర రా. అన్నా.
ये काढ़ो तो ये काढ़ो भाई जरा जरा।
అన్న, ఇది కొద్దిలేనా కొద్దిలేనా టిష్యూ ఇలాంటి లీఫ్ సార్ కొద్దిగా.
వీడియో తీస్తున్నాను.
అఖిల్ భాయ్, అఖిల్ భాయ్, అమరన్న.
వాయిస్ ఏంటన్నా కొంచెం.
అఖిల్ భాయ్,
ఈరోజు కదిరిలో వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం. మేము మా జగనన్న జన్మ శుభాకాంక్షలు ఇక్కడ జరుపుకుంటున్నాము. అందరికీ నమస్కారం.
పేద బడుగు బలహీన వర్గాల నాయకుడు, జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కదిరి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మక్బుల్ భాయ్ ఆధ్వర్యంలో ఈ బర్త్డే కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని సోషల్ యాక్టివిటీగా రక్తదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యాక్టివిటీ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ రక్తం ఇవ్వగలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా రక్తదానాన్ని ఇచ్చి నలుగురి ప్రాణాలు కాపాడవలసిందిగా కోరుచున్నాం. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తే ఈవీఎంల పుణ్యమా అని రాజ్యాధికారంలోకి వచ్చినటువంటి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వాలు ప్రజల యొక్క సంక్షేమాన్ని తుంగలో తొక్కి కేవలం వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల్ని, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సభ్యుల్ని అనగదొక్కడం, తప్పుడు కేసులు పెట్టడం, రాజ్యాంగబద్ధంగా పరిపాలించకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వాళ్ళు ప్రవేశపెట్టడం, ఇలా చేయడం జరుగుతోంది. మాకు కూడా 40% ఓట్లు వచ్చాయి. మేము కూడా ప్రజల్లో ఉన్నాం. ప్రజల్లో కూడా అత్యంత శక్తివంతమైన పార్టీ దేశ చరిత్రలో ఏదన్నా ఉందంటే అది ఒక వైఎస్ఆర్సీపీ పార్టీని అని చెప్పేసి చెప్తున్నాం. అలాగే అత్యంత శక్తివంత నాయకుడు ఎవరన్నా దేశ చరిత్రలో ఉన్నాడు అంటే అది పులివెందుల పులిబిడ్డ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సభామూలకంగా తెలవడం జరుగుతుంది. మోసం చేసి గద్దెనెక్కారు, కానీ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏదన్నా చేస్తున్నారంటే జీరో. సూపర్ 6 అన్నారు, సూపర్ 6 వెళ్ళిపోయింది. పెన్షన్లు కూడా చాలా వరకు కట్ చేసేసారు. తర్వాత డైవర్షన్ రాజకీయాలు స్టార్ట్ చేశారు. తిరుమల లడ్డు అంటారు, ఆదాని అంటారు, పోర్టు విషయం అంటాడు. అట్లా జనాలను మభ్యపెట్టడంలో చంద్రబాబు నాయుడు దిట్ట అన్నటువంటి విషయాన్ని మరొకసారి నిరూపించుకున్నాడు ఆయన దగ్గర ఆయనే. అయినా జమిలీ ఎన్నికలు త్వరలో వస్తున్నాయి. తిరిగి మా నాయకుడు రాజ్యాధికారం చేపడతాడు, మా నాయకుడు సీఎం అవుతాడు, మళ్ళా తిరిగి ప్రజా సంక్షేమాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. కేవలం ఒకే ఒక సింగిల్ పేపర్ అజెండాతో నవరత్నాలతో ప్రతి ఒక్క ఇంటికి ప్రజా సంక్షేమాన్ని పంపినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే జననేత జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను ప్రతి ఒక్క గుండెలోన చప్పుడయ్యేటువంటి పేరు ఏదన్నా ఉందంటే అది ఒక జననేత జగన్మోహన్ రెడ్డి పేరే అని చెప్పేసి తెలియజేస్తున్నాను. మనం ఒకసారి పల్లెలకు వెళితే రైతు భరోసా కేంద్రాలు ఏముంది, సచివాలయ వ్యవస్థ ఏముంది, క్లినిక్ల వ్యవస్థ ఏముంది, తర్వాత వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ఇంటికి నడిపినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మా జగన్ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రస్తుతం చూస్తుంటే మొన్న చూసాం, రైతుల పైన రైతులకు సంబంధించినటువంటి వ్యవస్థలు వెనకంజలో ఉన్నారు. ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచారు. తర్వాత విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి వాటిని కూడా తొంగలో దొక్కారు. అమ్మఒడి కూడా తీసేశారు. పెన్షన్లు కూడా ఇప్పుడు చూస్తాం దాదాపు 3.5 వరకు పెన్షన్లు తీసేశారు. ఇంకా తీయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. అభివృద్ధి అన్నటువంటిది ఒకటే లేదు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన, మా కార్యకర్తల పైన, సోషల్ మీడియాల పైన దుమ్ము చల్లడం, డైవర్షన్ చేయడం ఇదే వాళ్ళు చేస్తున్నటువంటిది. కదిరి పరిస్థితి చూస్తే తిరునాళ్ళు కూడా చాలా దగ్గరలో ఉంది. ఆ కోనేరు గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఇప్పటికి దాదాపుగా 6 నెలలైనా కానీ దాని విషయంలో ఒక విజన్ అన్నటువంటిది ఏదీ లేకోకుండా పోతుంది. మళ్ళీ తర్వాత విజన్ అని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు ఏదైతే అంటున్నాడో ఆ విజన్ ఒకే ఒక విజన్, రెడ్ బుక్ రాజ్యాంగం. ఇప్పటికైతే 3 పార్టీలు, బీజేపీ, పవన్ కళ్యాణ్ పార్టీ, తర్వాత టీడీపీ. ఇంకా ఈసారి మా నాయకుడు ఒకడే వస్తున్నాడు, పులిలాగా సింహంలాగా గర్జించుకులాగా వస్తాడు, ఒకడే వస్తున్నాడు. ఇంకా మీకేమన్నా అవసరమైతే తెలంగాణ నుంటో, కర్ణాటక నుంటో, తమిళనాడు నుంటో, కేరళ నుండి కూడా పొత్తులు తీసుకోండి. అయినా మా నాయకుడు అవదరడు, బెదరడు, ఏం చేయడు. తిరిగి రాబోయే ఎన్నికల్లో మాదే ప్రభుత్వం, మేమే గెలుస్తాం. తిరిగి ప్రజాప్రభుత్వాన్ని మేము కూడా సంక్షేమ ప్రభుత్వాన్ని ప్రజలకు అందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ కార్యక్రమానికి పిలిచిన వెంటనే నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, ఈరోజు దేశవ్యాప్తంగా చిన్న మారుమూల ప్రాంతం గ్రామం నుండి పెద్ద నగరం వరకు ఈరోజు ఒక పండుగను జరుపుకుంటున్నారు. ఎందుకంటే ప్రజల మనసులో చొరగొని ప్రజల యొక్క అభివృద్ధి సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి అనేది ఏ విధంగా చేయాలి, ప్రజల వద్దకు పాలన ఏ విధంగా చేర్చాలి, ప్రజలకు ఎక్కడ ఆ ఆఫీసు చుట్టూ తిరుక్కోకుండా ఇంటి దగ్గరే ఉండి అన్ని పథకాలు ఏ విధంగా ఇవ్వాలో నిరూపించిన నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఎవరికి అడిగినా చెప్తారు ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి ఈరోజు మారుమూల ప్రాంతాల్లో, గ్రామాల్లో అందరూ అంతా ఎక్కడ చూసినా కూడా ఒక పండుగలాగా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకున్నారు. ఎందుకంటే ఆనాడు మహానేతగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం, మరీ ముఖ్యంగా రైతన్నల కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఆదుకున్న మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే తండ్రికి తగ్గట్టు తనయుడు అని మన జగనన్న గారు 5 సంవత్సరాల కాలంలో ఎన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారో ప్రజలకు నేరుగా దగ్గరై వారికి ఖాతాలో వేసే విధంగా వాలంటీర్ వ్యవస్థ కానీ ఎన్నో వ్యవస్థలు తీసుకొచ్చి ఈరోజు ప్రజల పక్షాన నిలబడి ప్రజల యొక్క అభివృద్ధి సంక్షేమం దృష్టిలో ఉంచుకుని చేసిన నాయకుడు అది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని కదిరి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో సమన్వయకర్త బిఎస్ మక్బూల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క జన్మదినాన్ని కూడా ఇక్కడ కూడా పురస్కరించుకొని దానిలో రక్తదాన శిబిరం కూడా మన లోకేశ్వర రెడ్డి అన్న గారు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు పిలిపించిన వెంటనే విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మహానాయకుడు జననేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం.
జననేత, ప్రజాసేవలో తండ్రికి మించిన తనయుడు, నవరత్నాలు అనే సంక్షేమ పథకాల్ని బడుగు బలహీన వర్గాలకు, కింది స్థాయి ప్రజానికానికి, పేద ప్రజల గుండెల్లో దేవుడిగా నిలిచిపోయినటువంటి నాయకుడు. అలాగే కేవలం అతని పుట్టినరోజును అతని కుటుంబ సభ్యులే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజానికం అందరూ తమ ఇండ్లల్లో తమ కొడుకు పుట్టినరోజుగా భావిస్తూ, తన సోదరుడి పుట్టినరోజుగా భావిస్తూ, తన మనవడి పుట్టినరోజుగా భావిస్తూ, తన బిడ్డ పుట్టినరోజుగా భావిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా, అలాగే తెలుగు ప్రజలు ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఎడుగూరి సంధి జగన్మోహన్ రెడ్డి అంటే అది ఒక పేరు మాత్రమే కాదు, అది పేద ప్రజల గుండె చప్పుడు అనే విధంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బిఎస్ మక్బూల్ అన్న గారి సారథ్యంలో ఈరోజు రక్తదాన శిబిరం అయితేనేమి, అలాగే యువనేత ప్రణీత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, అలాగే ఈరోజు కదిరి నియోజకవర్గ అతిరథ మహారథులైనటువంటి పూల శ్రీనివాసరెడ్డి అన్న గారు, చాంద్ బాషా అన్న గారు, సిఎండి ఇస్మాయిల్ అన్న గారు, లోకేశ్వర్ రెడ్డి అన్న గారు ప్రతి ఒక్కరూ ఈ సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఈ పుట్టినరోజును ప్రతి పేదవాడి దగ్గరికి తమ సంక్షేమ పథకాలు ఏ విధంగా చేరాయి అని మరొక్కసారి నెమరు వేసుకుంటూ 2029లో మళ్ళీ రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయబోతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కదిరి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.